నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. హన్మకొండ జిల్లా వేలేరు మండలం కమ్మరపేట గ్రామంలోని స్వయంభూ రామలింగేశ్వరాలయం ఇది. దేవాలయం పోయే ముందు మనకి నాలుగు వైపులా నాగదేవత విగ్రహాలతో ఉన్న స్తంభం ఉంది. దేవాలయం ముందు శాసన స్తంభం ఉంది, కానీ ఇది ఈడ శాసనం మాత్రం రాసిలేదు. ఈ శాసన స్తంభం పైన సూర్యచంద్రులు రెండు వైపులా నందులు, ఒకవైపు లింగంతో ఉన్న ఈ శాసనం ఏ కాలంలో వేసిందో తెలుసుకోవడానికి సాధ్యమయ్యే అవకాశం లేదు. శాసనం మాత్రం రాసిలేదు. దేవాలయంలోకి వెళ్ళి పరిశీలిద్దాం. చుట్టూ అరుగులు, ప్రదక్షిణ పథంతో ఉన్న ఈ దేవాలయం ప్రవేశ మండపం పైన కప్పు పోయింది. గ్రామస్తులు దీనికి పూర్తిగా సున్నంతో రంగు వేశారు. ఎదురుగా కనిపిస్తున్న ద్వారానికి కింద రెండు కలశాలు ఉన్నాయి. ఇది చాళుక్య లేదా కాకతీయ పరిపాలనా కాలంలో స్థానిక పరిపాలకులు ఎవరైనా కట్టి ఉంటారు. లోపల ఇలాంటి విగ్రహాలు కనిపించట్లేదు. ఒక కొత్త వినాయకుని విగ్రహం ఇక్కడ ఉంది. మధ్యలో రంగబండ ఉంది. రంగబండ పైకప్పు పద్మంతో ఉంది. చుట్టూ అరుగులు ప్రదక్షిణ పథంతో పాటు ఉన్న ఈ దేవాలయంలో ఒక శివలింగం మాత్రమే ఉంది. కొత్త శివలింగాలు ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. గర్భగుడి ద్వారబంధానికి కూడా పెద్ద అలంకరణ ఏమీ లేదు. గర్భగుడిలో శివలింగం మాత్రమే కనిపిస్తూ ఉంది. అది కాకతీయుల నాటిది అయి ఉండవచ్చు. కింద పానమట్టము అట్లానే కనిపిస్తూ ఉంది. ఒక చిన్న అద్భుతమైన దేవాలయాన్ని ఈ గ్రామంలో నిర్మించారు పరిపాలకులు. ఈ దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దేవాలయం స్తంభాలకు కూడా ఎలాంటి డిజైన్స్ ఏమీ లేవు, అలంకరణ ఏమీ లేదు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని Subscribe చేసుకోగలరు.